Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి సండే అండి. సండే స్పెషల్ మా ఇంట్లో ఈరోజు Raju gari Kodi palav అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు వీడియోని
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
ఫస్ట్ వచ్చేసి హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి ఒక ఆనియన్స్, అల్లం వెల్లుల్లి తగినంత తీసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు మసాలాలు అయితే వేసుకోండి. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon chicken masala వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ధనియాల పౌడర్ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి.
జీరా రైస్ అయితే తీసుకున్నా అండి. రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. ఈ రైస్ చూడండి సన్నగా ఉన్నాయి. జీరా రైస్ స్మెల్ అయితే బాగున్నాయి, టేస్ట్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే పక్కన పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే నూనె వేసుకున్నాను అండి. నూనె వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ అయితే మెత్తగా ఉడికించుకోవాలండి. ఫస్టే వాటర్ వేసుకోవట్లేదు నేను. చికెన్ నుంచి వాటర్ వస్తాయి కదా, అవి వచ్చి ఇంకిపోయిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుంటాను. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు వచ్చేసి నేను బాండీ అయితే పెట్టేశాను. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె ప్లేస్లో నెయ్యి అయినా యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న స్పైసెస్ అయితే వేసుకోవాలండి. నా దగ్గర ఉన్న స్పైసెస్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. Raju gari Kodi పలావ్లోకి కంపల్సరీగా ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలండి. కట్ చేసి అయితే అస్సలు వేసుకోకూడదు, ఇలా ఉల్లిగడ్డలే వేసుకోవాలి. అందుకని నేను చిన్న ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఇవి లేవు అనుకుంటే మీడియం సైజు చూసి వేసుకోవచ్చండి. పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. రెండు ఎండుమిర్చిని మధ్యలో తుంచుకొని వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా కంపల్సరీగా వేసుకోవాలి. ఇవైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మేము రైస్ని అయితే నానబెట్టేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ని అయితే వేసుకోవాలి.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ రైస్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. రైస్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే ఉడికించుకుంటున్నానండి. రైస్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంచి పొడి పొడిగా లాడుతూ లైట్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. చికెన్ అయితే ఉడికిందండి. ఇప్పుడు రైస్ కూడా లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ రైస్ రెండు కలిసేలాగైతే కలుపుకోవాలండి. బాస్మతి రైస్ అయితే ఇరిగిపోతాయని భయం, కానీ చిట్టి ముత్యాలు కదా జీరా రైస్ అస్సలు ఇరిగిపోవండి.
గ్లాస్
రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఇదే కడాయిలో వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసుకుంటున్నాను వాటరు. నార్మల్ వాటర్ అయితే వేయట్లేదండి, సప్పగా ఉంటుంది పలావ్ అనేది, అందుకని చెప్పేసి కొంచెం వేడి చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. కొంచెం కసూరి మేతి అయితే వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఫస్ట్ ఉడికించుకోవాలి.
మసాలాలన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. Raju gari Kodi palav అయితే రెడీ అవుతుంది. ముందుగానే చికెన్ కర్రీ వండుకున్నాను. మా పిల్లల కోసం లెగ్ పీస్.
ఇలా వాటర్ అని ఇంకిపోయి కొంచెం వాటర్ ఉన్నాయి అనగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి.
నేను వచ్చేసి రైతా కూడా ప్రిపేర్ చేసుకున్నా అండి. ఇంకా రైతా కూడా రెడీ అయిపోయింది. అమ్మా
प्लेन बना लेना प्लेन हाँ
మంచి స్మెల్ అయితే వస్తుంది.
నేను వచ్చాను, నేనే. నీ మా అమ్మకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
రాజుగారి కోడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇవైతే ఫస్ట్ ముద్దగానే ఉంటుందండి. కొంచెం పది నిమిషాలు అయితే పక్కన పెడితే పొడి పొడిగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలాగే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మా పిల్లలకైతే ఆకలేస్తుందంట, ఇంకా తొందరగా తినేద్దామని చెప్పేసి వేడివేడిగా తెచ్చి పెట్టేశాను. ఇంకా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ టైం నేను ఈ రైస్తో వండడం కూడా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది.
చిట్టి ముత్యాలతో రైస్ అయితే బాగుందండి. Raju gari Kodi palav అయితే సూపర్ టేస్ట్ ఉంది.